పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట సొసైటీ కౌంటర్లో డబ్బులు మాయమయ్యాయి. ఎరువులు, పొదుపు సంఘం డబ్బులు మొత్తం 2,60,000 రూపాయలు లెక్కల్లో తేడా వచ్చినట్లు గుర్తించారు. కౌంటర్లో డబ్బులు కనిపించకపోవడంతో సిబ్బంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను దగ్గరుండి చెక్ చేయించుకున్నా, చేశాడు. ఇది కంప్యూటర్గా నా ఫాల్ట్ వచ్చిందంటే ఏం లేదన్నాడు. అప్పుడు ఈ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు. ఒక 10 నిమిషాలు నేను క్యాష్ మొత్తం కౌంటర్ వేసాను. కౌంటింగ్ పని చేస్తుందా లేదని కౌంటర్లో కౌంటర్ వేసి మొత్తం 6 కట్టలు 7 కట్టలు న్యూస్ తోటి రబ్బర్ బ్యాండ్ వేసి అసలులో పెట్టాను.
ఎన్ని డబ్బులు?
కలిపి కరెంట్ ఎవరు రాదు, ఎవరు రాదు సార్, ఎవరు రాదు.
ఈ లోపు ఎవరైనా వచ్చారా ఇటు?
ఆ అబ్బాయి ఒకడే ఉన్నాడు. ఏది నేను గోడౌన్ కాడికి పోయి వచ్చిన తర్వాత ఆ 15 నిమిషాలు
ఆ.
అంటే ఈ డ్వాక్రా గ్రూప్ డబ్బులే 90,000 దాకా ఉన్నాయి.
92 ఇదిగోండి, 1,70,240 రూపాయలు.
కాదండి, నేను చెప్పేది ఒక చిన్న మాట. శుక్రవారం, శనివారం, మళ్ళీ సోమవారం డబ్బులు కూడా కలిపాక మంగళవారం మిస్సింగ్.
ఏది శనివారం మధ్యాహ్నం 2 తర్వాత అని చెప్పి ఈ అబ్బాయికి ఇచ్చాను సార్.
శుక్రవారం మధ్యాహ్నం.
కంపెనీ 6 గంటలకు 6 గంటల 3 నిమిషాలకు
డబ్బులు ఎంత ఇచ్చారు ఇక్కడ?
అక్కడ కౌంటర్ కాదు నా దాకా కనెక్షన్ ఇచ్చాడు, లైటింగ్ వచ్చింది. మళ్ళీ మొత్తం బ్రష్ మౌస్ కలిసి ఇవన్నీ చెకప్ చేసాం. నేను దగ్గర ఉండి చెక్ చేయించాను సార్. కరెంటు వచ్చిన తర్వాతనే మొదలుపెట్టాను.
ఏం మొదలు పెట్టావు
కౌంటింగ్ సార్, కౌంటింగ్ చేసి
నువ్వు? ఇక్కడ 4:30కి ఉన్నావా?
ఈ పని చేశాను సార్. మొత్తం 3 కూడా ఓడదీసి కరెంట్ మొత్తం పోయిన.